బైక్పై వెళ్ళేటప్పుడు హెల్మెట్ ధరించండి. Be careful, be safe.
ముందుగా అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఈ రాఖీ పండుగ రోజు ఎంత ఎర్నింగ్స్ అవుతుందో చూద్దాం. ఫస్ట్ ఇది ఫోర్త్ ఇది. 4 సార్లు స్టోర్కి వెళ్ళిన 4 అన్ని డబుల్ ఆర్డర్లే పడ్డాయి. ఫిఫ్త్ ఆర్డర్ ఇది. మళ్ళీ రెండు ఆర్డర్లు పడ్డాయి ఒకే అపార్ట్మెంట్లో. ముందుగా అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఈ రాఖీ పండుగ రోజు ఎంత ఎర్నింగ్స్ అవుతుందో చూద్దాం. ఓకే, పొద్దున్న నుంచి అన్నీ చెప్పినా కదా, అన్ని మల్టిపుల్ ఆర్డర్లు, అన్నీ డబుల్ ఆర్డర్లే పడుతున్నాయి. ఇప్పటికే 8 ఆర్డర్స్ కంప్లీట్ అయినాయి. టైం వచ్చేసి 9 అవుతుంది ఇప్పుడు. చూద్దాం. ఇవి కూడా 2 ఆర్డర్లే. ఇది ఆరోది 2 ఆర్డర్లు పడడం. 12 ఆర్డర్స్ అయినాయి. 658 బ్యాలెన్స్ అయింది ఇన్సెంటివ్తోని. ఇన్సెంటివ్ 180 ఎంత యాడ్ అయింది. చూద్దాం. 11:28 టైం అవుతుంది. తినడానికి కూడా టైం లేదు. ఇప్పుడు 13th order ఇవ్వడానికి వెళ్తున్నా. చూద్దాం, ఇది ఇచ్చినాక గ్యాప్ అయితే ఉండదు ఈరోజు. ఎందుకంటే ఈరోజు raki pournami and weekend Saturday రెండు ఒకటేసారి వచ్చినాయి కాబట్టి ఇంకా కంటిన్యూస్గా ఆర్డర్ ఉంటాయి, కంటిన్యూగా. ఇవి కూడా 2 ఆర్డర్సే. 2 ఆర్డర్లు ఎట్లా పడతాయంటే, మనము డెలివరీ ఇస్తాం కదా, అదే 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 అడ్రస్లో ఇంకో 200 మీటర్స్ 100 మీటర్స్ దగ్గరలో ఇంకొక డెలివరీ ఐటమ్ ఉంటే అది డబల్ పడుతుంది, అంటే 2 పడుతుంది. ఎందుకంటే పక్క పక్కనే కాబట్టి ఒకరే తీసుకుపోతారు. సో అట్లా డబల్ ఆర్డర్ పడుతుంది. అది ఇంకోటి ఏంటంటే ఆర్డర్స్ ఎక్కువ ఉన్నప్పుడు, డెలివరీ బాయ్స్ తక్కువైనప్పుడు, ఆర్డర్స్ ఎక్కువ ఉన్నప్పుడు అట్లా పడుతూ ఉంటుంది. 17th ఇది. 18 ఆర్డర్స్ అయినాయి. 936 అమౌంట్ అయింది ఇన్సెంటివ్తో కలుపుకొని. ఇప్పుడు టైం వచ్చేసి 1:20 అవుతుంది. కరెక్ట్ 1000 అయింది. 19 ఆర్డర్స్ అయినాయి. టైం వచ్చేసి 1:43 అవుతుంది. 22nd ఇది. ఇది 23rd ఇది. 24 ఆర్డర్స్ అయినాయి. 1211 రూపీస్ బ్యాలెన్స్ అయింది. ఇప్పుడు టైం వచ్చేసి 3:40 అవుతుంది. 28 ఆర్డర్స్ అయినాయి. కరెక్ట్ 1319 రూపీస్ బ్యాలెన్స్ అయింది. 1319 రూపాయలు బ్యాలెన్స్ అయింది. ఇప్పుడు టైం వచ్చేసి 5:10 అవుతుంది కరెక్ట్. ఇన్సెంటివ్ యాడ్ కాకుండా కరెక్ట్ 1000 రూపీస్ అయిపోయింది. 1004 రూపీస్ అయింది. 30వ ఆర్డర్ ఇది. 31 ఆర్డర్స్ అయినాయి ఇప్పటికీ. 1429 రూపీస్ అమౌంట్ అయింది. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది. ఇంతటితోని క్లోజ్ చేస్తుండొచ్చు, ఎందుకంటే 12 అవర్స్ దాటిపోయింది. 12 అవర్స్ 20 మినిట్స్ పైన ఎంతనైంది. ఇంతటితో క్లోజ్ చేస్తుండొచ్చు.
రాఖీ పండుగ రోజు నేను చేసిన ఎర్నింగ్స్ ఎంతంటే, ఎర్నింగ్స్ అవర్ వచ్చేసి 114.41, ఆర్డర్స్ ఏమో 31, లాగిన్ అవర్స్ ఏమో 12:29, 12 గంటల 29 నిమిషాలు. అయితే ఆర్డర్ ఎర్నింగ్స్ ఎంత అంటే నేను చేసింది 1114, ఆర్డర్ ఎర్నింగ్స్ 1114, ఇన్సెంటివ్ వచ్చేసి 315. ఈ 315 ఈ 1114లో కలిపితే నేను చేసిన మొత్తం ఎంతంటే 1429 రూపీస్. నేను చేసింది మొత్తం 1429 రూపీస్, 1429 రూపాయలు. అయితే ఈ యాప్లో లాగిన్ ఉన్నప్పుడే కిలోమీటర్స్ చూపిస్తుంది, నేను తిరిగిన కిలోమీటర్స్. తర్వాత చూపించట్లేదు ఎందుకేమో మరి. అయితే నేను తిరిగిన కిలోమీటర్స్ ఎంత అంటే 61 కిలోమీటర్స్ నేను తిరిగింది మొత్తము. అయితే ఈ 61 పోవడానికి లెక్కిస్తారు, మళ్ళీ ఆర్డర్ ఇచ్చేసి రావడానికి లెక్కారు కాబట్టి ఈ 61 డబల్ చేసుకుంటే, అంటే డబల్ అని కాదు కానీ మళ్ళీ రావడానికి కూడా లెక్కిస్తారు, లెక్కియాలి కాబట్టి 61 + 61 122 కిలోమీటర్స్ నేను తిరిగింది మొత్తము 122 కిలోమీటర్స్. అయితే ఇంకొకటి ఏంటంటే పెట్రోలు 320ది పెట్రోల్ పోయించిన, 320ది పెట్రోల్ పోయించిన. అయితే ఈ 1429 రావడానికి నాకు అయింది ఏంటంటే 320 petrol, 122 kilometres, 1229 login hours. అంటే 12 గంటల 29 నిమిషాలు లాగిన్ అవర్స్లో ఉన్నా ఈ 1429 రావడానికి. ఓకే.